శ్రీ మహాగణేశ్వర దేవతాభ్యో నమో నమః. శ్రీమా సుధా గోత్రభోస్య గోత్రోద్భవాయ శివగోత్రోద్భవస్య యజమానామధేయస్య వెంకటేశ్వర్లు నామధేయస్య జగదీష్ నామధేయస్య ప్రియాంక నామధేయస్య రవికుమార్ నామధేయస్య కవితా నామధేయస్య ఉపేందర్ నామధేయస్య నేహాల్ సాయి నామధేయస్య సిరి శ్రేష్ఠ నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువ విద్యారంగేణ వృత్తరంగేణ ఉద్యోగరంగేణ అత్యంత అనుకూలతా ఫలిద్రస్తో శ్రీమన్మహా శ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఓం మనస దివ్యైనానాగంధై సముధ అగ్రసర్వదేవానాం ధూపోయం పరిగురితాం శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదాం ద్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు మండేపూడి శేషమ్మ గారి రెండో వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించేవారు మండేపూడి వెంకటేశ్వర్లు గారు, జగదీష్ గారు, ప్రియాంక గారు, రవికుమార్ గారు, కవిత గారు, ఉపేందర్ గారు, నేహాల్ సాయి గారు, సిరి శ్రేష్ఠ గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ వేనంటూ కోరుకుంటూ, కీర్తిశేషులు మండేపూడి శేషమ్మ గారి ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృ భాష తరపుని నూట యాభై మంది అనాథకు అభాగ్యులకు ఆకలి కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాసుఖీ భవ, అన్నదాసుఖీ భవ, అన్నదాసుఖీ భవ. ధన్యవాదాలు.